చింతపండు తెచ్చారు కానీ బెల్లం తేలేదండి, ఇదేంటండి మర్చిపోతారు. ఆ మాట బెల్లం తేలేదనే మాట బాధ వచ్చి తాగేసాను అంత అంటాడు. బెల్లం నీకు అంత బాధ ఎందుకు వచ్చింది తాగేటకి? నేను ఒకసారి క్రిస్మస్కి వెళ్ళా, ఒక క్రిస్మస్ 10th class చదువుతున్నా. నా స్నేహితుడు అన్నాడు, మా క్రిస్మస్కి వచ్చి ప్రసంగం చెప్పమన్నాడు. వెళ్ళా, ఫుల్గా చర్చిలో వాళ్ళందరూ ఫుల్గా తాగేసి ఉన్నారు అందరూ. ఆ సంఘ పెద్ద సెక్రటరీ వచ్చాడు, తోతా తోతా ఉన్నాడు. బాబు వందనాలు అన్నాడు, పడిపోయేలా ఉన్నాడు. వందనాలు అంటాడు, పడిపోయేలా ఉన్నాడు. నేను అన్నాను, ఏం బాబు సెక్రటరీ మీరు అన్నాను. అవును, ఈ చర్చికి సెక్రటరీ నేనే అన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు జన్మించారు, ఏంటి ఇవి తాగడం ఏంటి అంటే, పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారు, నేను చిన్న పాస్టర్ గారు అంట, చిన్న పాస్టర్ గారు మీరు అర్థం చేసుకోవాలండి, సంతోషం వచ్చినప్పుడు తాగాలంతే, సంతోషం వచ్చినప్పుడు తాగాలి అన్నాడు. నేను అన్నాను, నిజంగా తాగాలి, నిజంగా తాగాలి. మీరు కూడా మారినట్టున్నారు అన్నాడు. నిజంగా తాగాలి. అయితే అది తాగేది నీకు చెప్తాను, మీకు చెప్తాను, మీరు మీ చర్చిలో అందరూ అది తాగితే సూపర్గా ఉంటుంది. ఏదేది చెప్పండి, త్వరగా చెప్పండి పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారు త్వరగా చెప్పండి అంటే, పొలాన్ని కొట్టి పురుగుల మీద తాగేమన్నాడు. చచ్చిపోతామండి అన్నాడు. మీరు చచ్చిపోతే బెటర్ అండి, చచ్చిపోతామండి అన్నాడు. చచ్చిపోతేనే బెటర్ అండి, మీరు చచ్చిపోండి, ఇంకెందుకు బతికి బతికి ప్రయోజనం ఏంటి? ఏసయ్యని సిలివేసే మీరు చచ్చిపోండి. తాగుతారా? ఆనందం ఎక్కువైపోయిందా? ఇప్పుడు తాగేవాడు ఎలాగైతే కారణాలు వెతుక్కుంటాడు, చర్చి మానేసేవాళ్ళు మాట్లాడట్లేదు. మీరు మా పాస్టర్ గారు చెప్తున్నారు, మీరు చెప్పట్లేదబ్బా. ఏ తెలివైన వాళ్ళు, మా పాస్టర్ గారు మాత్రమే చెప్తున్నారు. చర్చి మానేసేవాళ్ళు కారణాలు వెతుక్కుంటారు. కారణాలు ఎలాగ మానేద్దామా, ఎలాగ మానేద్దాం. నేను పశ్చిమ గోదావరి జిల్లాలో సేవ చేస్తున్న కాలం 92లో గుత్తికెళ్ళా. నేను నాన్నగారు సైకిల్లో పెడుతున్నాం, సైకిల్ అన్నమాట, సైకిల్లో పెడుతున్నాం. పెడుతుండగా ఒక ఆమె చెయ్యి ఆ ప్లేటు ఆ భోంచేసి ఆ ప్లేటు కడిగి బయట ఏటకు వచ్చి మాకు బుక్ అయిపోయింది. మేము కారణం ఆదివారం అన్నమాట. ఆడ పిల్లలు వచ్చారు, భార్య భర్త రాలేదు. ఈ అమ్మ నాన్నగారు అమ్మగారు రాలేదేంటి అని అడిగితే, ఆడ మహా తెలివైన వాళ్ళు, రాలేదయ్యా అన్నారు. రాలేదేంటంటే రాలేదయ్యా. ఏం తెలివైన వాళ్ళు, మనమే తెలివి తక్కువ వాళ్ళు. రాలేదేంటమ్మా అంటే రాలేదయ్యా. అలాగా వస్తుంటే నాన్నగారు చూచి, ఎమ్మ అయ్యగారు మర్నాథ అయ్యగారు, మర్నాథమ్మ రాలేదేంటమ్మా ఈవేళ అన్నారు. ఆమెకి ఏం చెప్పాలో తెలియక, అయ్యగారండి ఆయన బాగాలేదండి అన్నారు. ఎవరికి? ఆయన బాగాలేదట. నాన్నగారు అమ్మ ప్రార్థన చేసి వెళ్ళమంటారా? వద్దులేండి అయ్యగారు, మీకు లేట్ అయిపోద్ది అంటాను. వద్దులేండి, లేట్ అయిపోవడం ఏంటి నాన్న?
అన్నాడు. ఏంట్రా వద్దందేంట్రా, అసలు కొంచెం బాగోపోయినా విడిచిపెట్టదామే, ప్రార్థన చేసే వరకు మొత్తం బంక జలగలేక జలగ జలగ పట్టినట్లు మంకు పట్టులేక విడిచిపెట్టదు, అట్లాంటిది వద్దందేంట్రా అన్నారు. నాకేం తెలిసినానా ఏమో అని చెప్పేశాను. సరిగ్గా అర్ధరాత్రి 1 గంటకే ఆ ఊరు నుంచి మోటార్ సైకిల్ వేసుకుని ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. అర్జెంటుగా మీరు రావాలట. మా ఊరు నుంచి నేను సైకిల్ తొక్కుని వెళ్ళాలి, 5 కిలోమీటర్లు. 5 కిలోమీటర్ల చీకట్లో సైకిల్ వేసుకుని వెళ్ళాలి, మళ్ళీ 5 కిలోమీటర్లు రావాలి. నేను అన్నాను ఏంటంటే ఆయన బాగాలేదు. ఏమయ్యా బుద్ధి ఏమైనా ఉందా? నాన్నగారు ప్రార్థన చేద్దామంటేనేమో వద్దందామే, వద్దందే. ఇప్పుడేంటి నాన్నగారు బయటకు వచ్చి ఏమయ్యా చేస్తామని చెప్పి వద్దంది కదా, ఇప్పుడేంటి చీకట్లో? అయ్యా మీకు తెలియదయ్యా పరిస్థితి, అప్పటికి వద్దందటయ్యా, వద్దనేటప్పటికి ఆయనకి ఏమీ లేదయ్యా. ఎప్పుడైతే ఆయనకి బాగాలేదంత అప్పటి నుంచి గుండెల్లో నొప్పి స్టార్ట్ అయిందయ్యా, గుండెల్లో నొప్పి స్టార్ట్ అయింది. 6 ఇంజక్షన్లు చేశారు, 6 కింద పడి దొర్లుతున్నాడు. హాస్పిటల్ తీసుకెళ్దామని మేము ఇంటి పక్క వాళ్ళు అందరం వస్తే హాస్పిటల్ వద్దు, ఈ జబ్బు హాస్పిటల్లో తగ్గనే తగ్గదు. ఆ పాస్టర్ గారు పిలవడం వల్ల అని అంటే సైకిల్ తొక్కుంటూ వెళ్ళాను. నాకు కోపం వచ్చేస్తున్నాను చూచి, ఈ అమ్మ ఎందుకు మానేసావు చర్చి ఎందుకు అంటే, అయ్యా ఇప్పటికీ అబద్ధం చెప్తే నాకు ఆయన గుండె నొప్పి కాదు నాకు వచ్చేసి లేకుంది ఇప్పుడు, కాబట్టి మీకు నిజం చెప్పేస్తాను ఏమనకండి, నిజం చెప్పేస్తాను ఏమనొద్దు, ఆదివారం సంఘంలో చెప్పొద్దు అంటాను. మళ్ళా ఎంత తెలివైన వాళ్ళు మీరు, ఆదివారం సంఘంలో చెప్పొద్దు అంటుంది. ఏంటమ్మా ఈ వేళ ఏమి లేదయ్యా, మంచి సినిమా వచ్చింది, ఆ సినిమా వచ్చి ఆగిపోయాను. నా పిల్లలు పంపించేసి ఇద్దరు సినిమా చూస్తున్నాం. తీరా సినిమా చూచి తింటూనే అయితే ఇక చూస్తానే ఇక భోంచేసి ప్లేట్ కడిగి బయటేసి టైంలో మీరు కనబడిపోయారు. ఏం చెప్పాలో తెలియట్లేదు. బాగాలేదన్నా, బాగాలేదన్నప్పటి నుంచి బాగాలేదు. మోకరించి ఒక 5 నిమిషాలు ప్రార్థన చేయగానే బాగైపోయింది అన్నమాట, తగ్గిపోయింది. అప్పుడు ఇంకా అమ్మ ఇట్లాంటి అంటే కొంతమంది ఏంటంటే ఏదో రకంగా చర్చి మానేస్తాం. అందుకని దైవజనుడు దేవదాసయ్య గారు ఏమన్నారంటే, నేటి సాకులే రేపు నీకు మేకులు. సాకులు. ఇప్పుడు మీలో అయ్యా ఎంత ఏదేమైనా ఆకాశం అగ్గైనా భూమి బుగ్గైనా ఆదివారం ఆరాధన మేము ఎప్పుడు మానమన్నవాడు చేయొద్దండి. ఎన్ని చేతులు వేస్తాయో అమ్మ, అమ్మ సగం చేతులు, సగం నిజం సగం అబద్ధం. మిమ్మల్ని సజ్జన్ గారు, ఇక్కడ చేతులు ఎత్తిన వాళ్ళు అందరిని నమ్మొచ్చు అంటారా? మీరు వీడియో తీసుకుని అవి వీడియో తీసుకుంటే బెటర్ అమ్మా. కొంతమంది ఏదో రీతిగా మా నాన్నగారి సంఘంలో ఒక ఆమె మహా విచిత్రమైన, ఎప్పుడు ఎప్పుడు నాన్నగారు సైకిల్ ఆఫ్ చేసి అమ్మా బాప్తిసం పొందావు చర్చికి రావేమ్మా అంటే మీకేం తెలుసయ్యా అనేది. ఓ రోజున అందరికంటే ముందు వచ్చి మా ముందు వచ్చేసి చర్చికి ప్రార్థనకు వచ్చేసి ఆదివారం ఆరాధనకి ఏడుపు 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 ఏడుపు, మొత్తం టవల్స్ అన్నీ తడిసిపోతున్నాయి, ఇట్లా రుమాలతో తుడుచుకుంటుంది, అన్నీ తడిసిపోతున్నాయి. ఏంటి ఏంటి ఏమ్మా ఏమైందమ్మా ఏమ్మా అంటే ఓ ఎక్కెక్కి ఏడుస్తూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ 400 కోళ్ళు ఉండేయట. 400 కోళ్ళు. నా అంతేమని చెప్పనా, నేను ఆరాధనకు వస్తే కోళ్ళు ఎవరు చూసుకుంటారయ్యా? మీరు బాగా చెప్తారు, నేను ఆరాధనకు వస్తే ఇక్కడ 400 కోళ్ళు ఎవరు చూసుకుంటారయ్యా అనేది. ఈమె ఏడుస్తుంది, జబ్బు వచ్చి 400 కోళ్ళు చచ్చిపోయినట్టు. జబ్బు వచ్చి 400 చచ్చిపోయినాడు, ఒకటే లేదు, అందుకు వచ్చింది చర్చికి. బాబు చిన్న పాస్టర్ గారు, బాబు మరలా కోడి పిల్లలు తెచ్చుకుంటాను, బాబు వృద్ధి అయ్యేటట్టుగా ప్రార్థన చేయండి అన్న. మళ్ళా తెచ్చుకుని ఆదివారం ఆరాధన మానేసి ఈసారి మా అన్నయ్య బుద్ధి వచ్చింది సిగ్గు వచ్చింది అని నెమ్మదిగా కొట్టుకుంటుంది, మళ్ళీ గట్టిగా కొట్టుకుంటూ తగ్గుతుంది కదా. బుద్ధి వచ్చింది సిగ్గు వచ్చిందని కొట్టుకుంటుంది అనమాట. ఈ అమ్మ నాన్న ఎన్నిసార్లు చెప్పారమ్మా, అయ్యా చెప్పినప్పుడు వింటే బాగుండేదయ్యా. 400 కోళ్ళు చనిపోయాయి. కనుక కొంతమంది ఏంటంటే కారణాలు వెతికి ఏదో రీతిగా చర్చి మానేయాలి, ప్రార్థన మానేయాలి. అలాంటి వారు చాలా అంటే సైతానుకు చిక్కుతున్నారు, వాళ్ళు సైతానుకు లోబడుతున్నట్లే అనబడేటువంటి వాస్తవాన్ని గుర్తించాలని తెలియచేస్తూ లేచి నిలబడండి, లేచి నిలబడండి, చేతులెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి. బోలో యేసు మహారాజుకు మహిమ కలుగును గాక. దేవుడు చక్కటి వాతావరణం, కార్యక్రమం జరగదేమో అనుకునే సమయంలో ఘనంగా దేవుడు జరిగింపచేశారు. మీలో ఎవరు దుఃఖాక్రాంతమై ఉన్నారు, వేదనతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, దేవుడు మిమ్మను మీకు ఆయన కృప చూపించును గాక, బలపరచు. ఆమేన్ గట్టిగా చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. చిన్న వయసులోనే జీవితాలు పాడైపోయేవారు ఉంటారు. నేను ఇందాక అన్నట్లు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు చిన్న వయసులోనే జీవితాలు మోసపోయి జీవితాలు పాడవటం, మోసపోవటం. అందుకే చాలా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మొన్న కూడా ఒక అమ్మాయి వచ్చి 6 సార్లు అబార్షన్ అయిందట అమ్మాయి, కడుపులో పిల్లలు చంపేయటం. ఇప్పుడు ఆడు చేసుకుని అన్నాడు, నీ దిక్కున్న కాడ చెప్పుకున్నాడు. ఎందుకంటే చదువు మాని అడిగారు, పాప ఎందుకమ్మా చదువు మానేసి 6 సార్లు ఒక ఆమె ఎట్లానే కడుపులో ఉండే పిల్లల్ని అట్లా అబార్షన్ చేయిస్తే ఇప్పుడు ఆమెకి పిల్లలు పుట్టట్లేదు. ఎప్పుడు ప్రార్థన చేసినా ఆ కడుపులో పిల్లలు చచ్చిపోయారు చూడండి, ఆ దర్శనమే వస్తుందట ఆమెకి. నువ్వు చంపేశావు, నువ్వు చంపేశావు, ఇచ్చినోడు చంపేశావు అంటే నీకు పెళ్ళైన తర్వాత పిల్లల్ని ఇవ్వాలి, ఆ పిల్లల్ని పెళ్లి కాకముందే ఆ యొక్క కడుపులో చంపేశావు, అందుకే నీకు ఇవ్వట్లేదు. కనుక ప్రభునందు ప్రియులారా జాగ్రత్త, అమ్మాయిలు జాగ్రత్త, అబ్బాయిలు, స్త్రీలు, పురుషులు చాలా జాగ్రత్త. నిన్ను ఓదార్చటానికి ఈ వాక్యం, నిన్ను బలపరచటాకే ఈ వాక్యం. ఈవేళ పెళ్లి తప్పించుకోవటానికి ఈ రోజున ఈ కార్యక్రమం తప్పించుకోవడం చాలా ప్రయత్నం, అంటే పెళ్ళి అంటే పెళ్లి తప్పించుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నం చేశాను నేను. ఎందుకంటే పెళ్లికి వెళ్తే ఇంకా అందరూ పెళ్ళిళ్ళకి రమ్మంటారనే భయం అన్నమాట, భయం. అందుకే మా సంఘాల్లోనే నేను పెళ్ళిళ్ళు చేయట్లేదు. ఏదో అవసరం ఆ యొక్క ముఖ్యమైన అంటే ఉన్న టైం తప్ప మిగిలిన టైంలో సేవకులు పెట్టి చేయించేస్తున్నా. సంఘం ఏమనరు, అయ్యా మీకు అబ్బనప్పుడు మీకు కానప్పుడు మేము ఇబ్బంది పెట్టలేమంటారు. అట్లాంటిది మిషన్లో ప్రతిష్టలు చేయాలి తప్ప పెళ్ళిళ్ళు చేసే అట్లని. మరి పెళ్ళికి మేరీ రత్నకుమారి గారు కానీ, వాళ్ళ అన్నయ్య గారు సజీవం గారు కానీ వారు కన్నీటి ప్రార్థనలేమో నడిపించాయి. అలాగే ఈ వేళ కూడా నేను మధ్యాహ్నం నుంచి పెళ్ళి అయిపోగానే వెళ్ళిపోదాం అని చెప్పి భావించాను. ఎందుకంటే రేపు ఉదయం, రేపటి దినము గద్వాల్లో వేలాది మంది ఉంటారు, అక్కడ ఉండాలి. చాలా కష్టంగా ఉంది అక్కడికి వెళ్ళటం. ఇక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్కి వెళ్తాం. అక్కడ మా క్యారవ్యాన్ రమ్మని, బస్సు రమ్మని, అక్కడి నుంచి వెళదాం అని చెప్పేసి అని అమ్మగారు బెంగళూరు నుంచి వస్తున్నారు. అక్కడి నుంచి బయలుదేరారు. రేపు ఏ టైం అవుతుందో వేలాది మంది సంస్కారం తీసుకుంటారు రేపు. అందుకని అక్కడికి వెళ్ళాలి. అలా మా అల్లుడి గారు తండ్రి గారు అనోకరాజు గారు తండ్రి గారు కొంచెం నీరసంగా ఉన్నారు. ఆయన చూచి ఓ ప్రార్థన చేసి వెళ్ళాలి. అందుకే ఇవన్నిటిని బట్టి నేను వెళ్ళిపోయి ఈ సాయంకాలం వెళ్ళిపోయి అమ్మగారు 12:30కు దిగుతున్నారు. ఇద్దరం కలిసి అక్కడ మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నా.
ఇంకా సజీవం గారు పట్టు పట్ట రాదు, పట్టు విడువ రాదు, పట్టనేని పట్టు. మీకు అర్థం కాలేదు. పట్టరాదు పట్టు విడుట కన్నా. మీకు పద్యం తెలీదా? మీకు పద్యం తెలీదా? పట్టు పట్టరాదు, పట్టు విడువరాదు, పట్టనేని పట్టు పట్టరాదు, పట్టు విడుట కన్నా పడి చచ్చుటయే మేలు. మాకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మాస్టర్ తెగ పాడేసేవాడు ఈ పద్యం. అందుకని ఆయనకు పేరు పెట్టాం పట్టు మాస్టర్ అని. ఆయన వస్తుంటే పట్టు మాస్టర్ వస్తున్నాడు, పట్టు మాస్టర్ అని చెప్పేసి అని వాడు పట్టు పట్టరాదు, పట్టు విడువరాదు, మీరు బాగా చదువుకోవాలని ఈ పద్యం పాడేవాడు అన్నమాట. సజీవం గారు పట్టారు పట్టు, ఉడుం పట్టు. ఆ పట్టుకి ఇంకా నేను ఏమీ చేయలేని పరిస్థితి అయిపోయింది. ఇంకా అయితే నాకు ఒకటి అమ్మగారితో ఒకటి అన్నాను. సజీవం గారు తండ్రి గారు చనిపోయినప్పుడు వెళ్ళలేదు, జ్ఞాపకార్థ కూటానికి వెళ్ళలేదు. అందుకనే పెళ్లికి డేట్ ఇవ్వడం కానీ ఈ మీటింగ్ కానీ, మీటింగ్ నేను పురమాయించింది. అంటే పెళ్లి చేసి వెళ్ళిపోతే ఇంకా మిగిలిన సేవకులందరూ పెళ్లి చేయటానికి వెళ్ళారు, కొత్తగూడెం వరకు వెళ్ళిపోయారు పెళ్లి చేయటానికి, అన్నపరెడ్డి పెళ్లి వారు అని అంటారని, పెళ్లి కాదయ్యా మీటింగ్ ఉంది, మీటింగ్ చేసి వచ్చామని చెప్పడానికి నేనే పెట్టించాను దీని మీటింగ్ని. మీకు అర్థమైందా? ఈ మీటింగ్ నేనే పెట్టించి మళ్ళా నేనే మానేద్దాం అనుకున్నా. నేనే మానేసి వైస్ ప్రెసిడెంట్ గారిని అప్పగించి, అంటే మీటింగ్ మానకుండా వైస్ ప్రెసిడెంట్ గారిని అప్పగించి, మీరు చెయ్యండి నేను బయలుదేరుతాను. అయ్యగారు కూడా బలంగా మంచి స్పీకర్, వైస్ ప్రెసిడెంట్ గారు సామాన్యమైన ఆయన కాదు, అనుభవజ్ఞుడు, నాకంటే 5 సంవత్సరాలు పెద్ద ఆయన. నేను అధికారంలో పెద్దగా ఉన్నాను కానీ ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్ గారు నాకంటే నాకు అన్న ఆయన, నేను తమ్ముడిని ఆయనకి, నేను ఆయనకి తమ్ముడిని అన్నమాట. ఆయన అనుభవం కలిగిన వాడు, బలంగా బోధిస్తారు వైస్ ప్రెసిడెంట్ గారు. కానీ సజీవం గారు ఏమయ్యా మీరు రాకపోతే క్యాన్సిల్ చేసేస్తామంటే నాకు బాధ అయింది. క్యాన్సిల్ వద్దు, సరే వచ్చి కాసేపు ఉండి ఒక గంట సేపు ఉండి వెళ్ళటం జరుగుద్దని తెలియచేయటం జరిగింది. ఈ రాత్రి కాల కార్యక్రమానికి సజీవం గారికి ఇచ్చిన ప్రతి ఛార్జీ నిండు కొనును కాక, ప్రతి ఛార్జీ నిండిపోవును గాక, సమృద్ధి కలుగును గాక, అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యాలు జరుగును గాక, మేలు జరుగును గాక. బలో యేసు మహారాజుకు. దేవుడు అంటే పనిని బట్టి దేవుడు ఆయన కార్యాన్ని జరిగింప చేయును కాక. దేవుడు మిమ్మల్ని ఓదార్చును గాక. మరలా తిరిగి కడతానన్నారు, మిమ్మల్ని తిరిగి కడతారు మళ్ళా.
మీలో ఎవరైతే చెడిపోయారో, పడిపోయారో, మరలా తిరిగి కడతారు. మోకరించండి, మోకరించి చేతులు పైకెత్తండి. మోకరించలేని వారు నిలబడండి. రెండు చేతులు పైకెత్తండి. అడగండి, ప్రభువా నన్ను తిరిగి కట్టండి అని అడగండి. నా కుటుంబాన్ని, నా దాన్ని, నా కుటుంబాన్ని, అలాగే మా సంఘం, పాడైపోయిన సంఘాన్ని మరలా తిరిగి కట్టమని అడగండి. మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అమ్మా, మీకు ఇష్టమైతే ప్రార్థన చేయండి. తిరిగి కట్టుమని మీకు ఇష్టమైతే చేతులు రెండు చాపి, చేతులెత్తి ఆకాశం పరమందు ఉన్న